ఉద్యోగుల వరకు జీతాలు లేవు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వరకు నవంబర్ నెల వేతనాలు జమ కాలేదు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైనందున 1వ తేదీన వేతనాలు పడతాయనే ఆశతో ఉద్యోగ, ఉపాధ్యాయ కార్మికులు ఉన్నారు. 1వ తేదీ ఆదివారం కావడంతో జీతాలు పడలేదని రాజీపడ్డారు. 2వ తేదీ కూడా వేతనాలు పడకపోవడంతో నిరుత్సాహానికి గురయ్యారు. విశ్రాంత ఉద్యోగులు కూడా పెన్షన్ కోసం ఎదురుచూస్తున్నారు. సిఎఫ్ఎంఎస్లో సాంకేతిక సమస్యలు ఏర్పడ్డాయని, ఈ నెల 7వ తేదీ వరకు పనిచేయదని ఆర్థిక శాఖ సమాచారం ఇచ్చింది. దీన్ని బట్టి చూస్తే అప్పటి వరకు వేతనాలు పడే అవకాశం లేదని ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలలు అవుతున్న పెండింగ్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాల్లో ఒక్కటి కూడా చెల్లించలేదు. సర్కారు తీరు పట్ల ఉద్యోగుల్లో అసంతృప్తి పెరుగుతుంది. కాగా వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగులకు అక్టోబర్ నెల వేతనాలే ఇంతవరకు చెల్లించలేదు. తాజాగా సిఎఫ్ఎంఎస్ టెక్నికల్ సమస్యల కారణంగా 7వ తేదీన తర్వాతనే వేతనాలు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.